నమస్కారం, నేటి citynews కి స్వాగతం. నా పేరు వియాల్. ముందుగా హెడ్లైన్స్.
కాసిపేట మండలానికి చేరుకున్న తాండో బలారో యాత్ర. మామిడిగూడెం తాండాలో సమస్యలు తెలుసుకున్న సేవాలాల్ సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాము నాయక్. రైతులకు మద్దతుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రైతు పోరు యాత్ర. రైతాంగ సమస్యలు పరిష్కరించాలని నాయకుల డిమాండ్. ఎంఈటీసీలో కొనసాగుతున్న రక్తదాన శిబిరం. శ్రీరాంపూర్లో 1200 మంది ఉద్యోగులు రక్తదానం చేశారన్న జిఎం లక్ష్మీనారాయణ.
బెల్లంపల్లి లింగాపూర్ నుండి ప్రారంభమైన తాండో బలారో యాత్ర శుక్రవారం కాసిపేట మండలానికి చేరుకుంది. మండలంలోని మామిడిగూడెం తాండాలో నెలకొన్న సమస్యలను సేవాలాల్ సేనా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాము నాయక్ ప్రజలను అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా రామునాయక్ మాట్లాడుతూ తాండూ బలోరా యాత్ర ఈ నెల 15 నుంచి బెల్లంపల్లి, లింగాపూర్ తాండా నుండి ప్రారంభమై అన్ని తాండాలు కాసిపేట మండలం మామిడిగూడెం గ్రామానికి చేరుకుందని పేర్కొన్నారు. అలాగే మామిడిగూడెం తాండాలో ఇంటింటికి వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. 120 సంవత్సరాల నుండి నివాసం ఉంటున్న మామిడిగూడలో లంబాడి తాండా ప్రజలకు మందమరి వాగుపై వంతెన మరియు రోడ్డు సౌకర్యం లేకపోవడంతో వర్షాకాలంలో ఇద్దరు యువకులు చనిపోవడం జరిగిందని, వైద్య సదుపాయం అందక మహిళలు, తాండా ప్రజలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని అక్కడ ప్రజలు తెలిపారని అన్నారు. సింగరేణి ఓపెన్ కాస్ట్లో భూమి కోల్పోయిన గిరిజనులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని, ప్రభుత్వం 3 ఎకరాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లావుడ్యా సంపత్, ఉప సర్పంచ్ భాస్కర్, చందు, మంజు, తిరుపతి, నారాయణ, బలరాం, రాములు, రామచందర్, రవి, పరశురాం, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
తాండవ బలారో కార్యక్రమము ఈ నెల 15 నుండి బెల్లంపల్లి లింగాపూర్ తండా నుంచి ప్రారంభించడం జరిగింది. అన్ని తండాలో తిరుగుతూ తిరుగుతూ వారి సమస్యలను మేము తెలుసుకుంటూ అదేవిధంగా మామిడిగూడ లంబడి తండాకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి తండాలో ఉన్నటువంటి సమస్యలను వాళ్ళు ప్రజలు, తండా ప్రజలు తెలియపరుస్తూ చాలామైనటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మామిడిగూడ లంబాడి తండాకు కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి లంబాడి ప్రజలు కూడా వారి సమస్యలను చెప్పుకోవడం వస్తున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ భూములకు కూడా దున్నుకుంటున్నటువంటి భూములకు కొంతమందికి పట్టాలు లేవు. ఉపాధి లేకుండా లంబాడీలు భూమిని నమ్ముకొని, ఈ అడవిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి లంబాడీలు ఇక్కడ భూమిని, ప్రధానమైన జీవనాధారమైనటువంటి భూమిని సింగరేణి సంస్థ వారు ఇక్కడ భూమిని లాక్కోవడం జరిగింది. వాళ్ళ జీవన ఉపాధిని పొట్టగొట్టడం జరిగింది. నష్టపరిహారం కూడా నామమాత్రమే చెల్లిస్తూ ఓపెన్ కాస్ట్ పెట్టడం వలన ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి. భూములకు నష్టపరిహారం ఇవ్వకుండా నష్టపోతున్నారు. అదేవిధంగా వాళ్ళకు ఉపాధి ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఏజెన్సీ ప్రాంతము సింగరేణి తీసుకున్న భూములకు వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి.
మారుమూల ప్రాంతంలో లంబడి తండ పుట్టి దాదాపు 100-120 సంవత్సరాలు అవుతుంది. 120 సంవత్సరాల్లో ఈ తండాల అభివృద్ధి ఏ చేసినా కూడా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అభివృద్ధి కుంటిపడే ఉన్నది. మారుమూల దగ్గర మాకు మంచిర్యాల జిల్లాలో పక్క పంట 15-16 కిలోమీటర్ ప్రాంతంలో ఉన్న ఊరిది. అయినా కూడా మా తండాలు అభివృద్ధి అయితే లేవు. అసలు మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేదు. ఇక ఈ దారుణమైన పరిస్థితి ఉన్నది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి అభివృద్ధి చేసేది, కానీ ఏది కూడా మా సమస్యలు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు ఏది తెలంగాణ వచ్చింది అనుకున్నాం, కానీ తెలంగాణ మాకు కొంచెం వెనకబడ్డట్టే ఉన్నది. ఆంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కొంచెం చారెడు మట్టి అయినా తీసింది, కానీ ఈ రోడ్లు కానీ దేని కానీ 6 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వం అయితే మా ఊళ్ళో ఏ పని కూడా చేసింది లేదు. రోడ్లు కానీ ఏది కానీ.
రైతులకు మద్దతుగా మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో రైతు పోరు యాత్ర ప్రారంభించామని న్యూ డెమోక్రసీ నాయకులు ప్రకటించారు.
మంచిర్యాలలో రైతు పోరు యాత్ర ప్రారంభించిన సందర్భంగా న్యూ డెమోక్రసీ నాయకులు టి శ్రీనివాస్, POW నాయకురాలు అందెమంగ మాట్లాడుతూ ఈ నెల 18 నుంచి 10 రోజుల పాటు మంచిర్యాల, కొమురంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో రైతు పోరు యాత్ర కొనసాగుతుందన్నారు. ఈ పోరు యాత్రలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు కోరారు. కేంద్ర ప్రభుత్వం రైతు చట్టాలు తీసుకువచ్చి రైతన్నలను నాగం చేస్తుందని వారు ఆరోపించారు. రైతు ఉద్యమాలను అణచివేయడం, రైతులకు మద్దతిచ్చే వారిని సంఘ విద్రోహ శక్తిగా ముద్ర వేయడం తగదని వారు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ నాయకులు పాల్గొన్నారు.
రైతు వ్యతిరేక 3 చట్టాలని పార్లమెంట్లో తన మందబలంతో చట్టాలను ఆమోదించింది. ఈ చట్టాల ఆమోదం వల్ల, ఈ 3 చట్టాల వల్ల ఇప్పటిదాకా రైతులు వ్యవసాయ సంక్షోభంలో ఉంది, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఈ చట్టాల ఆమోదం వల్ల భవిష్యత్తులో వ్యవసాయ మార్కెట్లు ఉండవు, కనీస మద్దతు ధరలు ఉండవు, అదేవిధంగా ధాన్యం సేకరణ ఉండదు. తద్వారా మొత్తం వ్యవసాయ రంగంలో మొత్తం కూడా ఆదాని, అంబానీ లాంటి సంస్థలు పెద్ద పెద్ద బీహారు ఈ రాష్ట్రాలన్నీ కూడా కదిలినాయి. ఇతర రాష్ట్రాలు కూడా ఉద్యమం చేస్తున్నాయి. నవంబర్ 26న ఒకరోజు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పిలిపించింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా శాంతియుతంగా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చర్చలో పిలిచింది కానీ పరిష్కరించలేదు ఇప్పటిదాకా. మేము రైతులు కానీ మేము కానీ కోరేటువంటిది ఇవాళ జిల్లా మొత్తం కూడా రైతాంగం దగ్గరికి పోతున్నాం. ఈ రైతాంగ పోరులో అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వము ఒంటెద్దు పోకడ పోతూ ఇవాళ రైతుల పైన, కార్మిక రంగం పైన అనేక ఆంక్షలు విధిస్తూ బహుళజాతి కంపెనీలకు ఎర్రతివాచీలు వరుస్తుంది. అదేవిధంగా ఇవాళ రైతు వ్యతిరేక 3 చట్టాలని కోవిడ్-19 ఆసరాగా తీసుకొని పార్లమెంట్లో పెట్టి ఏకపక్షంగా వాటిని ఆమోదింపజేసుకొని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో కనిపిస్తుంది. ఒక పక్కన రైతులు ఆందోళన చేస్తుంటే అక్కడ చేస్తున్నటువంటి సంపూర్ణంగా రైతుల ఉద్యమం, ఆ ఉద్యమానికి అనేక సంఘాలు మద్దతు పోవచ్చు, అనేక పార్టీలు మద్దతు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మోడీ సర్కార్కు వ్యతిరేకంగా, వాళ్ళ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. వాళ్ళ ప్రజా రైతు పోరు యాత్రను ప్రారంభించాయి. ఇక్కడి నుంచి 10 రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుంది. ముఖ్యంగా రైతులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని, అట్లాగే 30వ తారీఖున మంచిర్యాల పట్టణంలో జరిగేటువంటి ర్యాలీలో కూడా పెద్ద ఎత్తున రైతులు పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ విజ్ఞప్తి చేస్తా ఉంది.
ఆపదలో ఉన్న వారికి రక్తదానం ఎంతో ఉపయోగపడుతుందని శ్రీరాంపూర్ జనరల్ మేనేజర్ కందుకూరి లక్ష్మీనారాయణ అన్నారు.
శ్రీరాంపూర్ గనుల వృత్తి శిక్షణ కేంద్రంలో సింగరేణి యాజమాన్యం రక్తదాన శిబిరాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని area general manager Kandukuri Lakshminarayana ప్రారంభించారు. అనంతరం ఆయన రక్తదాతలను అభినందించి బ్లడ్ డొనేషన్ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ రక్తదానంతో ఎంతోమంది తలసేమియా, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులను కాపాడుతుందన్నారు. కారుణ్య నియామకాల ద్వారా కొత్తగా ఉద్యోగాలు చేపట్టబోతున్న యువ కార్మికులు సామాజిక సేవతో రక్తదానం చేయడానికి ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ఇప్పటి వరకు 1206 మంది ఉద్యోగులు రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరు రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ ఏరియా ఉపాధ్యక్షులు Kethireddy Surender Reddy, MVTC manager Venkata Ramarao, personnel manager Ajmeera Tukaram, red cross society జిల్లా చైర్మన్ భాస్కర్, డాక్టర్ హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
దానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు. ఎందువలనంటే ఒక చెలిమెలో మనం నీళ్లను తోడిన వెంటనే ఎట్లాగైతే కొత్త నీరు ఊరుతుందో అదే రకంగా కొంత రక్తము మన శరీరం నుండి బయటకు వెళ్ళిన కొలది గంటల్లోనే కొత్త రక్తం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రక్తదానం ఇచ్చినంత మాత్రాన బలహీనమైపోతామని అపోహను విడనాడి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తలసేమియా ఇతర రోగగ్రస్తులను ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం. మనం ఇచ్చే రక్తం నలుగురికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుతున్నాను. జై సింగరేణి.
ఈ బ్లడ్ శాంపుల్స్ అంటే నిజంగా వీటీసీ మేనేజ్మెంట్ వారిని, ముఖ్యంగా సింగరేణి యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈరోజు రక్తదానం చేసే ఈ యువకులందరూ మిగతా వారికి కూడా ఆదర్శప్రాయంగా ఉండాలని, ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తం దానం చేస్తే పోయేదేం లేదు, ఇంకా ఆరోగ్యం బాగైతుంది. కాబట్టి మీరు రక్తదానం చేయడం మాత్రమే కాకుండా మీ సహచరులకు, ఇతరులకు కూడా ఆ స్ఫూర్తిని నింపి రక్తదానం చేయడానికి ఒక అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులు చాలామంది ఉంటారు. వారికి ఎప్పటికప్పుడు రక్తం ఎక్కించకుంటే వారి విలువైన ప్రాణాలు గాలిలో కలిసిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించి ఈరోజు యువత కానీ పెద్దవారు కానీ ఎవరైనా 60 సంవత్సరాల లోపల వాళ్ళందరూ రక్తదానం చేయడానికి ముందు రావాలి.
సొసైటీ డిస్ట్రిక్ట్ బ్రాంచ్ మంచిర్యాలకి సింగరేణి సంస్థ 40 లక్షల పైచిలకు మిషనరీకి ఆర్థిక సహాయం చేయడంతో పాటు ప్రతినిత్యం ఎంబీటీసీలో ఇప్పటికీ రికార్డు బ్రేక్గా ఒక 1200 పైచిలకు యూనిట్స్ ఇక్కడ మాకు డొనేట్ చేయడం జరిగింది. అంటే ఒక ఆర్థికంగానే కాకుండా మీకు సోదరులందరికీ కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సహకారం ఎప్పటికి ఎల్లప్పటికీ ఉంటుందని ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో పశువైద్య అధికారులు నట్టల నివారణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా జిల్లా పశు వైద్యాధికారి శంకర్ మాట్లాడుతూ నట్టల నివారణ మందులతో పశువులో వ్యాధి నిరోధక శక్తి పెరిగి మరణాలు తగ్గుతాయని, పాల ఉత్పత్తి పునరుత్పత్తి సామర్థ్యం పెరిగి రైతులకు లాభాలు వస్తాయన్నారు. అదేవిధంగా జిల్లాలో 2,86,000 పశువులు ఉన్నాయని, జిల్లాలో 58 పశు వైద్య బృందాలతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 23వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో పూర్తి చేస్తామన్నారు. గ్రామాల్లోని పాడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Tippani Lingaiah, sarpanch Rajeshwari, MPP Annam Mangachinanna, ఉప సర్పంచ్ భాగ్యలక్ష్మి, ఎంపీటీసీ సత్తయ్య, నాయకులు అంకతి గంగాధర్, కాండ్రపు శంకరయ్య, మండల పశు వైద్యాధికారి దుర్గం శ్రీనివాస్, సంతోష్, శ్రవణ్, గోపాల మిత్రులు, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ఏంటంటే మనకు గేదె జాతి అండ్ గోజాతి పశువులలో మనము మన జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా మనం చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని మరి భారత ప్రభుత్వము, మన తెలంగాణ ప్రభుత్వం రెండు కలిపి చేస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమం ఏంటంటే ముందు జాగ్రత్తగా మనం రాబోయే రోజులలో చేపట్టే కార్యక్రమం ఇది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వారి వారి పశువులకు మరి అన్ని పశువులు ఒక్క పశువును కూడా పోగొట్టుకోకుండా మరి ఈ నట్టల నివారణ మందులను వేయించుకుంటారని ఆశిస్తూ, అట్లాగే మన ప్రతి ఒక్క గ్రామ ప్రజాప్రతినిధులైనా ఎవరైనా ఎన్జిఓస్ అయినా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని దిగ్విజయంగా జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ ప్రభుత్వం పాడి పరిశ్రమల అభివృద్ధిలో భాగంగా ఈరోజు నట్టల కార్యక్రమం అనుకోండి, అలాగే గొర్రె యాదవులకు గొర్రెలే అనుకోండి, మా మత్స్యకారులకు ఇటువంటి నట్టల కార్యక్రమాన్ని అందరూ వేయించుకోవాలని చెప్పేసి రైతులందరూ పశువులను అందరికీ నట్టలు కానీ ఇంకేమైనా సమస్యలున్నా కూడా ఆసుపత్రికి వచ్చి వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
కొమరంభీం జిల్లా తిర్యాని మండలంలో పశువులు గేదెలలో నట్టల నివారణ కోసం మండలంలోని గోయిగాం గ్రామ పంచాయతీలో డాక్టర్ రామకృష్ణ ఆధ్వర్యంలో నట్టల నివారణ మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పశు వైద్యాధికారి మాట్లాడుతూ ఈ కార్యక్రమం 10 రోజుల పాటు కొనసాగుతుందని, మండలంలోని పాడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరారు. ఈ కార్యక్రమంలో గోయగం సర్పంచ్ రమేష్, సిబ్బంది సురేష్, వెంకటేష్ పాల్గొన్నారు.
పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ మన పశువులకి నట్టల మందును యథావిధిగా ప్రతి 3 నెలలకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే పశువులు అనారోగ్యంతో పాలై ఆర్థికంగా రైతులకు నష్టం చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ కార్యక్రమం 10 రోజుల పాటు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో నట్టల మందు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. కావున రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మందమరి మండలంలోని సారంగపల్లిలో పల్లె ప్రగతి 3 నాళ్ల ముచ్చటగా మారింది. పల్లె ప్రగతి జరిగినన్ని రోజులు మాత్రమే కార్యక్రమాలు జరిగాయని, తదనంతరం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం లేదని గ్రామస్తులు పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె ప్రగతి పనులు మండల పరిధిలోని 3 నాళ్ల ముచ్చటగా మిగిలాయని, కేవలం పల్లె ప్రగతి సమయంలో 10 రోజులు మాత్రమే గ్రామాలను శుభ్రపరిచి అనంతరం పట్టించుకునే నాదుడే కరువయ్యాడని మండలంలోని సారంగపల్లి గ్రామ ప్రజలు పేర్కొంటున్నారు. ప్రారంభంలో ఇంటింటికి తిరిగి చెత్తను స్వీకరించేవారని, ప్రస్తుతం అలాంటి కార్యక్రమాలు నిర్వహించడం లేదని పేర్కొన్నారు. హరితహారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు నీళ్ల ట్యాంకర్లు ఇచ్చి మొక్కలను నీళ్లు పోసి సంరక్షించాలని సూచించినా అది కూడా చేయడం లేదని వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి గ్రామాలలో పారిశుద్ధ్య పనులు, చెట్లకు నీళ్లు పోయడం వంటి పనులు సక్రమంగా జరిగేలా చూడాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వ నిధులతో లక్షెట్టిపేట మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఆ పార్టీ నాయకులు వెల్లడించారు.
సందర్భంగా మండల అధ్యక్షుడు బొప్పు కిషన్ మాట్లాడుతూ 2014 నుండి తెలంగాణలో ప్రతి గ్రామంలో కూడా వచ్చే నిధులన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులే తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏమీ రావడం లేదని తెలిపారు. తెరాస నాయకులు తామే చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం వాటా లేని ఒక్క పథకమైనా ఉందా చెప్పండి తెరాస నాయకులను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు బొప్పు కిషన్, ప్రధాన కార్యదర్శి దావనపల్లి స్వామి, ఉపాధ్యక్షుడు కాండ్రపు వంశీ, గుమ్ముల మల్లేష్, మున్సిపాలిటీ అధ్యక్షుడు వీరమల్ల హరిగోపాలరావు, జిల్లా కార్యవర్గ సభ్యుడు వేముల మధు, ప్రధాన కార్యదర్శి గడుకొప్పుల చంద్రమౌళి, కిసాన్ మోర్చా అధ్యక్షుడు గడుకొప్పుల సత్తన్న, ముష్కం గంగన్న తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో నిర్వహించిన ట్రైన్ the trainer వర్క్షాప్లో మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్కు చెందిన వెంగళ మమత బెస్ట్ ట్రైనర్గా అర్హత సాధించింది.
ఇంపాక్ట్ ఫౌండేషన్ నిర్వాహకులు గంప నాగేశ్వరరావు ఆధ్వర్యంలో హైదరాబాద్లోని మినర్వా హోటల్లో ఇటీవల ట్రైన్ the trainer workshop నిర్వహించారు. ఈ వర్క్షాప్లో మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్కు చెందిన వెంగళ మమత బెస్ట్ ట్రైనర్గా అర్హత సాధించింది.
సర్టిఫైడ్ ట్రైనర్గా అర్హత సాధించిన Mamata memory trainer doctor CS Vepa చేతుల మీదుగా సర్టిఫికెట్ అందుకుంది. పేద విద్యార్థులకు ఉచితంగా మోటివేషన్ క్లాసులు నిర్వహిస్తానని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
నేటి citynews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
కాసిపేట మండలానికి చేరుకున్న తాండో బలారో యాత్ర. మామిడిగూడెం తాండాలో సమస్యలు తెలుసుకున్న సేవాలాల్ సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాము నాయక్. రైతులకు మద్దతుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రైతు పోరు యాత్ర. రైతాంగ సమస్యలు పరిష్కరించాలని నాయకుల డిమాండ్. ఎంవీటీసీలో కొనసాగుతున్న రక్తదాన శిబిరం. శ్రీరాంపూర్లో 1200 మంది ఉద్యోగులు రక్తదానం చేశారన్న జిఎం లక్ష్మీనారాయణ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.